Hi, hello, welcome to Triiangle Media. నేను మీ రాణి. బాలీవుడ్ లో vicky kaushal సక్సెస్ఫుల్ గా దూసుకుపోతున్న హీరో. సరైన కథల్ని ఎంచుకుంటూ సీనియర్ హీరోల్నే తలదన్నుతున్నాడు. బ్యాడ్ న్యూస్ తో ఇటీవలే మరో సక్సెస్ ఖాతాలో వేసుకున్నాడు. ఏడాది ముగింపులో పీరియాడిక్ ఎంటర్టైనర్ అమర్ కౌశిక్ ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. తాజాగా ఈ చిత్ర యూనిట్ ఊహించని సర్ప్రైజ్ ఒకటి ఇచ్చింది. Vicky kaushal new look సహా చిత్ర టైటిల్ ని రివీల్ చేశారు. టైటిల్ ప్రకటన న్యూ లుక్ తో ఇది అతడి కెరీర్ లోనే భారీ బడ్జెట్ చిత్రంగా తెలుస్తుంది. ఈ త్రయంలో చిత్రానికి mahavatar అనే టైటిల్ ని ప్రకటించారు. అలాగే చిరంజీవి పరశురాముడిని పాత్రలో vicky kaushal కనిపించబోతున్నాడు. దానికి సంబంధించిన ప్రీ లుక్ రిలీజ్ అయింది. ఆ అవతారం లుక్ అదిరిపోయింది. vicky kaushal లుక్ ఆద్యంతం ఆ శివుడినే పోలింది. లాంగ్ హెయిర్, ఉంగరాలు తిరిగిన జుట్టు, నడినెత్తిన జుట్టుముడి, కళ్ళలో ఆ రౌద్రం, బాడీ షేప్ ప్రతిదీ vicky kaushal ని కొత్తగా ప్రజెంట్ చేస్తుంది. భల్లుమంటున్న ఆకాశం వైపు చూస్తూ ముందర త్రిశూల ఆయుధం చూస్తుంటే ఆ పాత్ర ఎంతో శక్తివంతమైందని తెలుస్తుంది. అభిమానులకు గూస్ బంప్స్ తీసుకొచ్చే పోస్టర్ అనే చెప్పాలి. ప్రస్తుతం ఈ పోస్టర్ నెట్టింట వైరల్ గా మారింది. దీనికి సంబంధించి కొన్ని పోస్టులు వైరల్ అవుతున్నాయి. దినేష్ విజన్ ధర్మయోధుని కథకు జీవం పోసినట్లే ఉంది. అయితే ఈ ప్రాజెక్ట్ ఇంకా సెట్స్ కి వెళ్ళలేదు. ఇది ప్రీ లుక్ మాత్రమే. మేకర్స్ ఈ ప్రాజెక్ట్ నవంబర్ 2025లో ప్రారంభించాలని ప్లాన్ చేస్తున్నారు. అన్ని పనులు పూర్తి చేసి 2026 క్రిస్మస్ కానుకగా రిలీజ్ చేయాలని సన్నాహాలు చేస్తున్నారు. vicky kaushal సహా మడాక్ ఫిల్మ్స్ ఈ చిత్రాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్లాన్ చేస్తుంది. సినిమాకి భారీగానే బడ్జెట్ కేటాయిస్తున్నట్లు తెలుస్తుంది. కెరీర్ పరంగా vicky kaushal ఓ ప్లానింగ్ ప్రకారం ముందుకు వెళ్తున్నాడు. ఇప్పుడున్న యంగ్ హీరోల్లో vicky kaushal వేగంగా 1000 కోట్ల క్లబ్ లో చేరే హీరోగా ఛాన్స్ కూడా ఎక్కువగానే కనిపిస్తుంది.